Hi friends, welcome to my channel. ఇక అహల్య అయితే కిచెన్లోకి వెళ్ళి వాళ్ళ మావయ్యతో అంటూ ఉంటుంది, మావయ్య ఈరోజు గౌతమ్ గారి బర్త్డే కదా, నేను కేక్ ప్రిపేర్ చేయడానికి కొన్ని ఐటమ్స్ కావాలి, నేను సూపర్ మార్కెట్కి వెళ్ళి అవి అన్నీ తీసుకుని వస్తాను అని చెప్తాడు అని చెప్తుంది. ఓకే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరా అని వాళ్ళ మావయ్య అంటాడు. ఇక తను అయితే అలా బయటికి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అహల్య వాళ్ళ ఇంటి బయటే కారులో అయితే సత్య తన ఫ్రెండ్స్తో అయితే అహల్య ఎప్పుడు బయటికి వస్తుందో తనని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోదామా అని వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక అహల్య ఇంట్లోంచి అలా బయటికి రాగానే తన ఫ్రెండ్స్ చూసి, ఒరే సత్య, అహల్య వస్తుందిరా, దాన్ని కిడ్నాప్ చేసి మనం ఏంటో దానికి చూపించాలిరా అని అయితే అనుకుంటూ చాలా కోపంగా అహల్య వైపు చూస్తూ ఉంటారు. ఇక అహల్య మెల్లగా లోపల నుంచి నడుచుకుంటూ అలా వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సత్య అంటూ ఉంటాడు, మనం కాస్త ముందుకు వెళ్ళి యూటర్న్ తీసుకుని ఇలా వచ్చి తాను నుంచుని ఉంటుంది కదా, అప్పుడు నేను టూ సెకండ్స్ ఆపుతాను, నువ్వు వెంటనే కార్ లోపలికి తనని లాగే, ఓకేనా అని తన ఫ్రెండ్కి అయితే సత్య చెప్తాడు. సరేరా అని తను చెప్తాడు. ఇక అలా వెళ్ళి యూటర్న్ తీసుకుని అలా వస్తూ ఉంటారు. ఇక అహల్య అయితే ఆటో కోసం ఇంటి బయట నుంచుని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సత్య అంటూ ఉంటాడు, ఒరే లాగేరా లాగే, తన లోపలికి లాగే అని అంటూ ఉంటాడు. మరి ఇప్పుడు అహల్యని సత్య మనుషులు కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతారా లేదా గౌతమ్ కాపాడతాడా, అసలు ఏం జరగనుంది? వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.